బిగ్ బాస్ హౌస్లో ఎనభై రెండవ రోజు Bigg Boss season nine last captain contendership లో నిలిచిన ఆరుగురు కళ్యాణ్, పవన్, దివ్య, సంజన, రీతు మరియు ఇమ్మాన్యుయల్. ఈ ఆరుగురికి బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టాడు. కంటెండర్షిప్ లో లేని ముగ్గురు సభ్యులు తాము గెలిచిన కత్తిని కంటెండర్లకు ఇవ్వడం, వారు ఎవరో ఒకరిని ఆ కత్తితో పొడిచి పోటీ నుంచి ఎలిమినేట్ చేసే టాస్క్. ఇందులో నలుగురు ఎలిమినేట్ అయ్యారు. ఫైనల్ గా మిగిలింది కళ్యాణ్ పడాల, డెమోన్ పవన్. వీరిద్దరికి ఫైనల్ కెప్టెన్ అయ్యేందుకు బిగ్ బాస్ ఒక కఠినమైన పరీక్ష పెట్టాడు. ఒక గుంతల రోడ్డులో కంకర, ఇసుకతో పూడ్చి దానిపైన ప్లేట్ పెట్టి చుట్టూ ప్లాస్టర్ అంటించాలి. రెండు రోడ్లలో ఎవరి రోడ్డు ముందు పూర్తవుతుందో వారే విజేత. ఈ పోటీకి సంచాలకులుగా తనుజ వ్యవహరించింది. ఈ హోరాహోరీ పోటీలో ముందుగా పవన్ త్వరగా రోడ్డు గుంతల్ని పూడ్చడం మొదలుపెట్టాడు. కళ్యాణ్ కాస్త వెనకబడ్డాడనే చెప్పొచ్చు. కానీ ఇంతలో పవన్ కు వెన్ను నొప్పి వచ్చింది. భరించలేకపోయాడు. నేలపైనే వెనక్కి పడుకోవడం మొదలుపెట్టాడు. కళ్యాణ్ తన టాస్క్ ని మెల్లిగా పూర్తి చేశాడు. దీంతో కళ్యాణ్ పన్నెండవ కెప్టెన్ గా బిగ్ బాస్ ప్రకటించాడు. పవన్ ను మెడికల్ టెస్ట్ కు తీసుకెళ్లారు. మరల హౌస్ లోకి వచ్చాడు. ఇంటి సభ్యులందరూ కళ్యాణ్ కెప్టెన్ అయినందుకు సంతోషపడ్డారు. కళ్యాణ్ వాళ్ళ అమ్మకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు అయింది. బిగ్ బాస్ కళ్యాణ్ రిపోర్టింగ్ అంటూ సెల్యూట్ చేయడం అందరికీ గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది.